వాయిద్య కళాకారుల జాతీయ సంఘం మల్కాజ్గిరి బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ కు మద్దతు తెలిపారు. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ కు వాయిద్య కళాకారుల జాతీయ సంఘం మద్దతు తెలుపుతున్నట్లు సంఘం అధ్యక్షుడు తెలియజేశారు. మల్కాజ్గిరిలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అంకిత భావం కలిగిన ఈటెల విజయానికి కృషి చేస్తామన్నారు. బివి మోహన్ కృష్ణ మాట్లాడుతూ రాజకీయాలతో సంబంధం లేకుండా ఈటలకు మద్దతు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్యాండ్ కళాకారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ హుస్సేన్, సురేష్, నాగేష్, లక్ష్మీనారాయణ, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అణువున వెలసిన దేవా. మొరపెట్టిన వేళ స్వరాజ్య సమరం సాగించి స్వాతంత్ర్య ఫలమును సాధించి ధన్య చరితు.
పరిష్కరించడం ఆయన నిత్యం. అందుకే వారికి జననేతగా పేరు వచ్చింది. అంకిత భావం కలిగిన వ్యక్తి. ఆరోగ్య శాఖ మినిస్టర్ ఉన్నప్పుడు కరోనా మహమ్మారి ప్రపంచాన్ని కబలిస్తున్న టైంలో గాంధీ హాస్పిటల్లో ఎవరైనా కనిపించారు నాయకులు అంటే ఏకైక వ్యక్తి మన ఈటెల రాజేందర్ గారు. ఆయన ఉన్న ఆరోగ్య శాఖ మినిస్టర్కి ఆయన పదవికి అంకిత భావంతో చేసినటువంటి ఏకైక వ్యక్తి, త్రికరణ శుద్ధిగా అంకిత భావంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. సేవలు ఎంతో మందికి అర్ధరాత్రి పూట ఫోన్లు చేసే పరిస్థితి అంటే ఆ టైంలో కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చి పేషెంట్ని చేర్పించి పర్మిషన్ తెచ్చుకుని భయపడబాకండి, మనకేం కాదు, వ్యాక్సిన్ వస్తుంది, మోడీ గారు తీసుకొస్తున్నారు, మన ఇండియా మీద బ్రహ్మాండమైనటువంటి ఈ కరోనా మీద అద్భు అద్భుతమైనటువంటి వ్యాక్సిన్ వస్తుంది, మనందరం కూడా బయటపడతాం, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మనోధైర్యాన్ని చేకూర్చి వైద్యాన్ని చేయించి పేద ప్రజలందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నటువంటి మన కరుణ కలిగినటువంటి వ్యక్తి మన రాజేంద్ర అన్న.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.